Hello friends, welcome to Angdisa Samhita the ultimate destination for Telugu students looking to master spoken English. Here we bridge the gap between Telugu and English making learning effortless and fun through relatable Telugu sentences. Whether you are preparing for an interview, wanting to converse confidently or simply looking to improve your language skills, you have come to the right place. Hit that subscribe button and let's embark on this exotic journey of language together. The first sentence is మీరు ఎలా అనుకుంటారో మీరు అలాగే అవుతారు యద్భావం తద్భవతి మనం ఏం ఊహించుకుంటామో మన గురించి మనం అలాగే అవుతాం యాజ్ యూ థింక్ సో యూ బికమ్ నాకంటే వ్యధ ఇంకోటి లేదు నేను కదిలిని నేను పోకరిని నేను దేశ ముదుర్ని నేను పుష్పాన్ని తగ్గేదేలే అనుకుంటే అలాగే అవుతారు మిమ్మల్ని మీరు అడగండి మీరు నిజంగా ఇంగ్లీష్కి మీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు ఎంతవరకు ఇంగ్లీష్ మనకు రావట్లేదు అనుకుంటే ఎక్కడ మన ప్రయత్నంలో రాకుంది ఆస్క్ యువర్ సెల్ఫ్ హెవ్ రియల్లీ గివెన్ యువర్ హండ్రెడ్ పర్సెంట్ టు ఇంగ్లీష్ ఎప్పుడైతే మీరు విఫలం అప్పటి గురించి ఆందోళన లేకుండా కష్టపడతారో అప్పుడే మీరు విజయం సాధిస్తారు వన్ యూ కీప్ వర్కింగ్ హార్డ్ వితౌట్ వరింగ్ అబౌట్ బీయింగ్ ఫెయిల్లీ యు సక్సీడ్ వన్ యూ కీప్ వర్కింగ్ హార్డ్ వితౌట్ వరింగ్ అబౌట్ బీయింగ్ ఫెయిల్లీ యు సక్సీడ్ మీరు బాగా కష్టపడితే మీరు ఇంగ్లీష్ మాట్లాడతారు ఇఫ్ యు వర్క్ హార్డ్ యు విల్ స్పీక్ ఇంగ్లీష్ ఫర్ షో ఇఫ్ యు వర్క్ హార్డ్ యూ విల్ స్పీక్ ఇంగ్లీష్ ఫర్ షో ఆమె అకస్మాత్తుగా ఫేమస్ అయిపోయింది షీ సడన్లీ బికేమ్ ఫేమస్ షీ సడన్లీ బికేమ్ ఫేమస్ ఆమె తన గదిలో ఏడుస్తుంది షి వస్ క్రయింగ్ ఇన్ హర్ రూమ్ షి వాయింగ్ ఇన్ హర్ రూమ్ మిమ్మల్ని మీరు మంచిగా చూసుకోవాలి టేక్ గుడ్ కేర్ ఆఫ్ యువర్ సెల్ఫ్ టేక్ గుడ్ కేర్ ఆఫ్ యువర్ సెల్ఫ్ ఇది నిజంగా గొప్ప ఆలోచన దట్స్ రియల్ లీ ఎ గ్రేట్ ఐడియా దట్స్ రియల్ లీ ఎ గ్రేట్ ఐడియా అతనికి దొరికిన పెట్టె ఖాళీగా ఉంది నేలంతా తవ్వాడు దున్నడు ఒక బెడ్ దొరికింది ఆ బెడ్లోనే బంగారం ఉంటుందని అనుకున్నాడు కానీ అది ఖాళీ బాక్స్ ది బాక్స్ ఈ ఫౌండ్ వాస్ ఎంటీ ది బాక్స్ ఈ ఫౌండ్ వాస్ ఎంపి నవవధువు అకస్మాత్తుగా నవింద్ ది బ్రైడ్ సడన్లీ లాఫ్ట్ ది బ్రైడ్ సడన్లీ లాఫ్ట్ అదే పెళ్లి అకస్మాత్తుగా నవ్వాడు అనుకోండి ది బ్రైడ్ గ్రూమ్ సడన్లీ లాఫ్ట్ ఆ వ్యక్తి నా తలపై కొట్టాడు ది మ్యాన్ హిట్ మీ అన్ ది హెచ్ ది మ్యాన్ హిట్ మీ అన్ ది హెచ్ ఈ మందు రుచి చాలా చేదుగా ఉంది ది మెడిసిన్ టేస్ట్ బిట్టర్ ది మెడిసిన్ టేస్ట్ బిట్టర్ అతని చెప్పులకు మట్ అంటుకున్నాడు ది మడ్ క్లాంగ్ టు హిస్ షూస్ ది మడ్ క్లాంగ్ టు హిస్ షూస్

వర్షం మొదంత కురిసింది ది రైన్ కంటిన్యూడ్ ఆల్ డే ది రైన్ కంటిన్యూడ్ ఆల్ డే ఈ నీరు తాగేందుకు పనికిరాదు ది వాటర్ ఇస్ నాట్ డ్రింకబుల్ ది వాటర్ ఇస్ నాట్ డ్రింకబుల్ బల్లపై ఒక బ్యాగ్ ఉంది దేర్ ఇస్ అ బ్యాగ్ ఆన్ ది డెస్క్ దేర్ ఇస్ అ బ్యాగ్ ఆన్ ది డెస్క్ ఈ కార్ జపాన్‌లో తయారు చేయబడింది దిస్ కార్ వాస్ మేడ్ ఇన్ జపాన్ దిస్ కార్ వాస్ మేడ్ ఇన్ జపాన్ ఇది వర్ష ఋతువు దిస్ ఈస్ ది మాన్సూన్ సీజన్ ఈ పదం గ్రీక్ నుండి వస్తుంది ఈ పదం గ్రీక్ నుండి వచ్చింది దిస్ వర్డ్ కమ్స్ ఫ్రమ్ గ్రీక్ టామ్ మరియు నేను ఇద్దరం అక్కడ ఉంటాం టామ్ అండ్ ఐ విల్ బోత్ బి దేర్ టామ్ అండ్ ఐ విల్ బోత్ బి దేర్ టామ్ నీతో మాట్లాడని ఉంది టామ్ ఐ వాంట్ టు టాక్ టామ్ ఐ వాంట్ టు టాక్ లైట్స్ ఆపండి దయచేసి టర్న్ ఆఫ్ ది లైట్స్ ప్లీజ్ టర్న్ ఆఫ్ ది లైట్స్ ప్లీజ్ మేమందరం అతని జోటికి నవ్వాల్ ఆఫ్ డెట్ హిట్ జోక్ హిట్ జోక్ మేము అతను పుట్టినరోజు వేడుకను జరుపుకున్నాం వి సెలబ్రేటెడ్ హిజ్ బర్త్ డే వి సెలబ్రేటెడ్ హిజ్ బర్త్ డే మేము ఎక్కడ ఉన్నామో మాకే తెలీదు నో వేర్ వియా మేము మా వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి ఎక్కడ ఉన్నా తెలియదు కానీ రేపటి కల్లా వస్తా ఉన్నాం కాబట్టి అవర్ ప్రామిస్ వీ షుడ్ కీప్ అవర్ ప్రామిస్ మేము అది అంచనా వేసుకున్నాం గాట్ దట్ అవుట్ ఎలా రావాలో ఒక ప్లాన్ వేసుకున్నాం గాట్ దట్ ఫిగర్డ్ అవుట్ నేను చెప్పింది అతను అహాన్ని దెబ్బతీసింది వాట్ ఐ సెట్ హర్ట్ హిస్ ప్రైడ్ వాట్ ఐ సెట్ హర్ట్ హిస్ ఈగో వాట్ ఐ సెట్ హర్ట్ హిస్ ప్రైడ్ పక్షిని ఏమని పిలుస్తారు వాట్ యు కాల్ దిస్ బర్డ్ వాట్ డూ కాల్ దిస్ బర్డ్పెట్ట అంటే ఏంటో తెలిస్తే కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి ఓకే ఫ్రెండ్స్ థ్యాంక్స్ ఫార్ంగ్ హోప్ యూ ఫౌండ్ ఇన్స్పైరింగ్ ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ సో డోంట్ హెసిటేట్ సెంటెన్సెస్ యువర్ Daily situations with your friends, parents, and children. If you enjoyed this video, please give it a thumbs up, share it with your friends, and leave your thoughts in the comments. For more English learning tips and tricks, subscribe to Anisantha YouTube channel and let's continue this journey of learning together. Until next time, keep practicing and stay confident in your English skills. See you soon.